ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సర్కారుపాయ సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో నేను తెలుగుదేశంలో ఉన్నాను, మళ్ళీ ఈ మధ్య తెలుగుదేశం మళ్ళీ జాయిన్ అయ్యాను. నా ఈ మళ్ళీ అంతకుముందు గతంలో చాలాసార్లు అన్నదాన కార్యక్రమాలు చేశాను. మళ్ళీ ఈసారి అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పి ఉద్దేశంతో కందిమల్లి నరసింహరావు గారు, మాంగాళి వాసు గారు, ఎస్వి రమణ మా బృందంతో కలిసి మా బృందంతో కలిసి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఒక ఆరు వందల నుంచి వెయ్యి మంది వరకు అన్నదానం నిర్వహించాలనుకున్నాం. కాబట్టి ఖమ్మంలో ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంలో. కాబట్టి దయచేసి అందరూ ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు రెండు రూపాయల బియ్యం ఏర్పాటు చేసిందే రేషను తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఎన్టీఆర్ గారి సారథ్యంలోనే. అంతటి మా రాజకీయాలు తెలిసింది కూడా ప్రతి ఒక్కడికి ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే. గతంలో ఎప్పుడు రాజకీయం గురించి అంటే ఒక కౌన్సిలర్ అంటే పెద్ద ఎమ్మెల్యేగా ఫీల్ అయ్యేటోళ్ళు. ఈరోజు అందరికీ అందుబాటులోకి రాజకీయం వచ్చిందంటే ఎన్టీఆర్ గారే. ఇలా రాజకీయంగా యాక్చువల్గా రాజకీయంగా గుర్తింపు తీసుకొచ్చింది నాకు కాబట్టి, నన్ను తీసుకొచ్చారు కాబట్టి నేను ఈరోజు తెలుగుదేశంలో చేరాను. కాబట్టి దయచేసి అందరూ తెలుగుదేశంలో చేరి తెలుగుదేశం అభివృద్ధి కొరకు పోరాడండి. ఎందుకంటే చాలా కార్యక్రమాలు నిర్వహించారు, చెప్పలేనన్ని కార్యక్రమాలు నిర్వహించారు, ఒకటి రెండు కాదు, ఎన్ని చేశారో ప్రజలందరికీ తెలుసు. మన వాణిజ్య సెల్లు కందిబండి నరసరావు గారు మాట్లాడుతారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా త్రీ టౌన్ పట్టణ కమిటీలో మీ ఎప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము నిర్వహిస్తున్నాము మరియు ఖమ్మం ప్రాంతంలో అభివృద్ధికి ఎన్నో ఆశలు చూపించిన మహానాయకుడు నందమూరి తారక రాజకీయాలను ఆరితేరిన కురువృద్ధ నాయకుడు మరియు దేశంలో కానీ అత్యున్నతమ పదవులు కోసం పోరాడిన బీసీలకు అత్యధికంగా పదవులు ఇచ్చిన నాయకుడు పదవులు ఇచ్చిన నాయకుడు మరియు రాజ్యాంగంలో ఉన్న హక్కులను కూడా మహిళలకు స్త్రీ హక్కుల గురించి కూడా రాజ్యాంగంలో అమర్చపరిచినాడు. మరియు ఇంకో రాజ్యాంగంలో ఉన్న మానవ వ్యవస్థీకరణను కూడా బలోపేతం చేసిన నాయకుడు మరియు తెలుగు రాష్ట్రాలలో అభివృద్ధి చెందాలని మన మా యొక్క తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరియు తెలంగాణలో కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. మరియు ఈ వ్యవస్థలో అన్ని సమానాలు కూడా మూడు మాండలిక వ్యవస్థలను ఏర్పరిచినారు. దాంట్లో భాగస్వామ్యం కూడా స్త్రీలను, కురువృద్ధులను, మహిళా హక్కులను మరియు మామూలుగా చిన్న పురపాటి మన చిన్న కురువృద్ధులకు కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పింఛన్ చేసినారు. ఈ వ్యవస్థలో ఫస్ట్ ఇచ్చిన ఘనత ఎవరిదే అంటే వృద్ధులకు పింఛన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. మరి అన్ని విధాలా కూడా ఎన్నో సహకారాలు అందించిన మహానాయకుడు. తెలుగుదేశం అభివృద్ధి కోసం పాటుపడతాము. మేము త్రీ పౌండ్ త్రీ టౌన్ పట్టణంలో ఎన్నో పథకాలు చేశాము. అన్ని విధాలు కూడా మార్కెట్ వ్యవస్థలో కానీ దేనికే కానీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఎక్కువ అభివృద్ధి జరిగిందని మేము కోరుకుంటున్నాము.